డిఎం గారి ఆధ్వర్యం లోపల కార్యక్రమం ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఆర్టీసీ సిబ్బందికి, డ్రైవర్ అన్నలకు మరియు కండక్టర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుడు పలిగిరి రాజేందర్ గారి లోపల ఒక మంచి పాట విందాం.
జాతీయ రోడ్డు భద్రత మహోత్సవం. నువ్వు బ్రతకడానికే డ్రైవింగ్ చేయర మాయన్న, అపాయమెరుగని ప్రయాణమే మేలన్నో, బ్రతకడానికే డ్రైవింగ్ చేయర మాయన్న,
బ్రతకడానికే డ్రైవింగ్ చేయర మాయన్న, నువ్వు బ్రతకడానికే డ్రైవింగ్ చేయర మాయన్న.
అవనిలోన మన ప్రాణం గొప్పది ఊరన్న. నిన్ను గన్నని తల్లిదండ్రులు నీవే ఆసరా, నువ్వు లేకుంటే గడిచేదెట్లా, లేని రోడ్డు పయనించేదెట్లా. రోడ్డు మీదనే డ్రైవింగ్ చేస్తూ సెల్ ఫోనులో బిజీ ఉంటారు, ఎడమ చేతేమో ఫోను వదలదు, ఒంటి చేతితో స్టీరింగ్ తిప్పలు మరిచిపోతారు. భుజము చేతులకు అట్టుకుంటారు, క్షణము
వాళ్ళందరినీ గౌరవించాల్సిన బాధ్యత మనమేంది కాబట్టి నిర్లక్ష్యంగా బస్సు నడిపినప్పుడు వాళ్ళకి సున్నితంగా చెప్పండి, అన్న స్పీడ్ పోకండి అని చెప్పి చెప్పండి. కానీ దురుసుగా కూడా మనం కూడా ప్రవర్తించాలి. ఎందుకంటే మనకు ఎంత ముఖ్యమో డ్రైవింగ్ చేయడం వల్ల వాళ్ళకు ఆధారపడ్డ దాని మీద మనం గమ్యస్థానానికి ఎలా చేరాలో వాళ్ళు కూడా చేర్చాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. కాబట్టి
Thank you. Thank you very much.
సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. పిల్లలతోని ర్యాలీ తీయడం జరిగింది. మీకు తెలుసు, ఒక డ్రైవర్ అంటే ప్రతి ఇంట్లో అందరూ వాహనం నడిపే ప్రతి ఒక్కరూ డ్రైవరే. ఎందుకంటే వాళ్ళు కరెక్ట్ గా నడిపితేనే వాళ్ళు మళ్ళీ సేఫ్ గా ఇంటికి వస్తారన్న ఆలోచనతో ఉన్నాం. ఇప్పుడు చూస్తున్నారు, ఏదో చిన్న పని మీద బయటికి వెళ్తారు, తీరా ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఆ ఇంట్లో వాళ్ళు ఎంత బాధపడతారన్న విషయాలు మన ఇంటి పక్కలో ఒకసారి మన ఇంట్లో కూడా జరిగిన సంఘటనలు ఉంటాయి. అలా కాకుండా మీరంతా సేఫ్ గా డ్రైవ్ చేస్తూ పక్క వాళ్ళని సేఫ్ గా ఉంచుతూ మీరు సేఫ్ గా డ్రైవ్ చేస్తూ రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుకోవడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసారు, ఈ రోజు డ్రైవర్స్ డే అనేది మీకు తెలుసు. డ్రైవర్ అనేది ఒక పద్మ వ్యూహంలో బండి తోలి మళ్ళీ బయటకి తీసుకొచ్చేసి, అంటే డిపో నుండి బయటికి వెళ్ళి మళ్ళీ డిపో వరకు వచ్చేంత వరకు ఎంత సురక్షితంగా డ్రైవ్ చేస్తారనే విషయం తెలుసు. అతను స్టీరింగ్ ఎక్కిన ఎక్కినప్పటి నుండి దిగేంత వరకు అతను ఒంటి నిండా కళ్ళు పెట్టుకొని డ్రైవింగ్ చేసి తన వెనక ఉన్న ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ పర్సన్స్ నీ లైఫ్ ని కాపాడుతూ తను జాగ్రత్తగా ఉంటూ, ఈ మధ్య అన్న చెప్పారు, మా ఒక ఆర్టీసీ డ్రైవర్లు కూడా అప్పుడప్పుడు గుండెపోటు రావడం జరిగింది. వాళ్ళకి ఆ విషయం తెలియగానే నా వెనక ఉన్న ప్యాసింజర్స్ ని ఫస్ట్ చూసుకోవాలన్న ఆలోచనతోని సేఫ్ గా డ్రైవర్ పక్కన బస్సు పెట్టేసి తను అల్లాడుతూ కూడా స్టీరింగ్ పైన కుప్పకూలిన వాళ్ళు కూడా ఉన్నారండి ఆర్టీసీలో డ్రైవర్స్. ఈ విధంగా డ్రైవర్ అనేది చాలా చిన్న చూపు చూడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో వాహనం నడిపేవారు ప్రతి ఒక్కరు డ్రైవరే. వాళ్ళు తన సేఫ్ చూసుకుంటూ పక్క వాళ్ళ సేఫ్ కూడా చూస్తూ డ్రైవింగ్ చేయాలని చెప్పేసి, ప్లస్ టూ వీలర్స్ వాళ్ళు ప్రత్యేకంగా కంపల్సరీ హెల్మెట్ ధరించాలని చెప్పేసి ఈ యొక్క డ్రైవర్స్ డే సందర్భంగా మేము కోరుకుంటున్నాము. ప్లస్ ఫోర్ వీలర్ వాళ్ళు కూడా సీట్ బెల్ట్ పెట్టట్లేదండి. ఇన్సిడెంట్ జరిగినప్పుడు సీట్ బెల్ట్ పెట్టి ఉంటే సేఫ్ గా ఉంటారన్న విషయాన్ని ఇప్పుడు వస్తున్న అప్డేటెడ్ కార్లలో కూడా ఉంది. సీట్ బెల్ట్ పెట్టుకొని డ్రైవ్ చేస్తే ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా ప్రాణాలు పోయేంత వరకు రాదు. అయినా డ్రైవింగ్ చేస్తూ అంటే సీట్ బెల్ట్ పెట్టకుండా వాళ్ళు డ్రైవింగ్ చేస్తూ వాళ్ళ ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా జరిగాయి. టూ వీలర్స్ వాళ్ళైతే ఇంకా చెప్పలేము. అసలు టూ వీలర్స్ Jagtial నేను చూస్తున్నాను ఏరియాలో అసలు టూ వీలర్ వాళ్ళు హెల్మెట్ పెట్టడం అనేది లేదు. హెల్మెట్ ధరించాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి మన మోటార్ ట్రాన్స్పోర్ట్ వల్ల కూడా నేను విన్నవిస్తున్నది ఏంటంటే, కాస్త వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తూ వాళ్ళు ఎప్పుడైతే లైసెన్స్ ఇష్యూ చేస్తున్నారో ఆ టైంలోనే వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తూ ప్రాణం అంటే ఏంటిదన్నది ఇందాక ఒక పాట ద్వారా మన మనకు మన కళా బృందం వాళ్ళు వినిపించారు. చాలా ధన్యవాదాలు చెప్తున్నానండి. ఈ విషయంలో మీరు చాలా బాగా చెప్పారు. ఆ పాట ద్వారా మాట ద్వారా కంటే పాట ద్వారా బాగా పోతుంది అన్న విషయాన్ని వాళ్ళు గమనించి వాళ్ళు పాట ద్వారా చాలా బాగా చెప్పారు. ఈ విషయాన్ని అందరూ గమనించి సేఫ్ గా ఉంటారు, అందరినీ సేఫ్ గా ఉంచారని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని అందరు ఇక్కడ ఉన్నందుకు ధన్యవాదాలండి. Very very thank you very much.
సందర్భంగా డ్రైవర్ సోదరులందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఈరోజు Jagtialలో ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నటువంటి మన Jagtial డిఎం గారికి మరియు ఈ కార్యక్రమానికి రాబోతున్నటువంటి ఆర్ఎం గారికి స్వాగతం చెబుతూ, భద్రతా వారోత్సవాలే కాకుండా ప్రతిరోజు నిత్యము ఎట్లయితే మనం విద్యను అభ్యసిస్తామో ఆ రకంగా డ్రైవర్లు కూడా ప్రతిరోజు ఒక కొత్త కొత్త టైపు వాళ్ళు నేర్చుకోవాలి, ట్రైనింగ్లకు పోవాలి, అవేర్నెస్ ప్రోగ్రాంలలో పాల్గొనాలి. పోలీస్ ఆఫీసర్లు పెట్టినా, ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్లు పెట్టినా అలాంటి అవేర్నెస్ ప్రోగ్రాంలలో ప్రతి డ్రైవర్ పాల్గొని, ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఫైన్లు వేస్తుర్రు, ఫైన్లు వేయకుండా ఎవరైతే తప్పు చేస్తుర్రో వాళ్ళకు ఒక వన్ వీక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏదన్నా సలహాలు ఇచ్చే కమిటీని పెట్టి ప్రతి జిల్లాలో అటువంటి ప్రోగ్రాంలు పెట్టాలి. కానీ ఏదో నూట యాభై రూపాయలు ఐదు వందల రూపాయలు ఫైన్ వేస్తే వచ్చేది ఏం లేదు. దాంతో వాళ్ళ లోపల ఎలాంటి చైతన్యం రావడం లేదు. కాబట్టి ప్రభుత్వం వారే ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎవరైతే పొరపాటు చేస్తారో వాళ్ళకు ఒక టూ డేస్ త్రీ డేస్ జిల్లా హెడ్ క్వార్టర్లలో ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ భవిష్యత్తులో అలాంటి తప్పులు జరగకుండా చూడాలని నేను మన మన జిల్లా రవాణా శాఖ మంత్రి గారిని కోరుచున్నాను.